సినీ పరిశ్రమలో పెళ్లిళ్లు, విడాకులు కామన్ అయిపోయాయి. నటీనటుల వ్యక్తిగత జీవితం గురించి అనేక వార్తలు చక్కర్లు కొడుతుంటాయి. ఇటీవల సోషల్ మీడియాలో స్టార్ కపుల్స్ విడాకుల రూమర్స్ తెగ వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే బాలీవుడ్ కపుల్స్ ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్ డివోర్స్ తీసుకున్నారంటూ టాక్ నడిచింది. అయితే ఈ రూమర్స్ పై వీరిద్దరూ స్పందించలేదు. కానీ ఎప్పటికప్పుడు తమ కుటుంబాలతో కలిసి కనిపిస్తూ డివోర్స్ రూమర్స్ కు చెక్ పెడుతున్నారు. ఇక ఇటీవల కొన్ని నెలలుగా సౌత్ ఇండస్ట్రీలో బ్యూటిఫుల్ జోడీ సూర్య జ్యోతిక విడిపోయారంటూ వార్తలు వినిపిస్తున్నాయి. అందుకే jyothika తన పిల్లలను తీసుకొని ముంబై షిఫ్ట్ అయ్యారంటూ ప్రచారం నడిచింది. సూర్య ఫ్యామిలీతో jyothikaకు మనస్పర్ధలు రావడమే ఇందుకు కారణమని, అందుకే వీరు విడాకులు తీసుకున్నారంటూ టాక్ వినిపించింది. అయితే ఇప్పటి వరకు వీరిద్దరూ ఈ వార్తలపై స్పందించలేదు. కానీ మొదటిసారి jyothika డివోర్స్ రూమర్స్ పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా ముంబై షిఫ్ట్ కావడానికి గల కారణాలను వెల్లడించారు. పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉంది jyothika. కానీ ఇప్పుడిప్పుడే ఆమె సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. తమిళంలో పలు చిత్రాల్లో నటించి మరోసారి ప్రేక్షకులను అలరించింది. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఆమె హిందీలో రెండు సినిమాల్లో నటిస్తుంది. ఈ రెండు చిత్రాల షూటింగ్ జరుపుకుంటున్నాయి. పిల్లల చదువులకు ఎలాంటి ఆటంకం కలగకూడదనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నామని, త్వరలోనే చెన్నై తిరిగి వస్తానని అన్నారు jyothika. దీంతో వీరిద్దరి విడాకుల వార్తలకు చెక్ పడింది. ప్రస్తుతం సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించిన jyothika వరుస సినిమాలతో బిజీగా ఉంటుంది. అటు ఇటీవలే ఆమె నటించిన కాతల్ చిత్రం ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. అలాగే jyothika నటించిన సైతాన్ సినిమా టీజర్ రిపబ్లిక్ డే సందర్భంగా విడుదలైంది. చాలా కాలం పాటు ప్రేమలో ఉన్న సూర్య jyothika రెండు వేల ఆరు సెప్టెంబర్ పదకొండున ఇరు కుటుంబాల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు.